ఉండలాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపినైన నా యందు కనికరపరచునట్లు నేనును కనికరపడితిని.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాక్యమును
ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మా దేవ, మీకు మా హృదయపూర్వకమైన వందనములు, కృతజ్ఞత, స్తుతి, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. నిన్నటి దినము నుంచి మరి సువార్త కూడికలు జరుగుతుండగా మీ కృప ఉంచినందులకు స్తోత్రములు. అన్నగారు రాంబాబు గారు నిన్నటి దినాన చక్కటి వర్తమానమును అందించగా విన్న వారందరిలో కార్యమును జరిగించుము. నిన్ను విశ్వసించిన వారందరిలో ఆధ్యాత్మిక ఎదుగుదలను కూడా దయచేయము. పరిశుద్ధతలో నిలుచున్నట్లు, ఎందుకంటే మీరు పరిశుద్ధులు. మిమ్మను విశ్వసించే వారందరూ కూడా పరిశుద్ధులుగా ఉండుటయే మీ యొక్క సంకల్పం, మీ చిత్తం. తండ్రి, అందరినీ దీవించి ఆశీర్వదించుము. వాక్యపక్షముగా నిలబడబోతున్న మీ దాసుని దీవించి ఆశీర్వదించుము. ఇంకొక సహోదరుణ్ణి కూడా మీరు దీవించండి. మా ప్రియ తండ్రి, చేరువచ్చిన ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరు వరుసన దీవించండి. పిల్లలు మొదలుకొని పెద్దల వరకు నైనా మీరు దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం. ఇప్పుడు అందించబో వాక్యమును కూడా మరి వినుచున్న వారిలో కార్యమును జరిగించండి. చక్కటి వర్తమానము చేత ఆదరించండి. పరిశుద్ధాత్మ సహాయమును అనుగ్రహించుమని మహిమ, ఘనత, ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. మన మధ్యన విపనగండ్ల నుంచి సహోదరుడు జి కృష్ణ గారు ఉన్నారు. పది నిమిషాలు వాక్యాన్ని అందిస్తారు. తర్వాత మళ్ళా రాంబాబు సార్ గారు వాక్యం అందిస్తారు. ఈ యొక్క సమయాన్ని సహోదరుడు కృష్ణ గారికి ఇస్తారు.
తగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను అయినను నిత్య జీవము.
నీ చిత్తమైతేనైనా మరొక దినము తండ్రి నీ యొక్క బిడ్డల చెంత చేబాబును ఆయన కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. తను ఏ రీతిగా నిలబడ్డాడంటే నువ్వు చూపిన ప్రేమ కృప నా తండ్రి. అలాగేనైనా తను చేస్తున్న పరిచయం.